Hi friends, welcome to the channel. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ఐజ సంత అయితే ఈరోజు జరుగుతుందన్నమాట. ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ సంత టైమింగ్స్ వచ్చేసి early morning 5 to afternoon 12 or 1 దాకా అయితే జరుగుతుంది. అండ్ అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, మరి పాల పళ్ళ కోడలు అయితే సంతలకి ఇప్పుడే వచ్చినాయి. మరి ఇవైతే కోదాడ, రామెట అక్కడి నుంచి అయితే వస్తాయి. సో చూడండి, మరి కోడెలను దింపుతున్నారు. అలాగే కోడెలను దింపేటప్పుడు అయితే వెహికల్ పైన అలా గడ్డ అయితే ఎక్కువ వేసుకోండి. సో అలా ఎక్కువ వేయడం వల్ల అయితే కోడెలు కంఫర్టబుల్గా అయితే దిగుతాయి అన్నమాట, జారకుండా. సో గడ్డ వేయకపోతే జారుతాయి అన్నమాట, మళ్ళీ కాళ్ళు ఇరిగే అవకాశాలు ఉన్నాయి. సో అందుకనే గడ్డ అయితే అట్లా ఎక్కువ వేసుకోండి. ఓ. సో చూడండి మరి, కోడలు అయితే బాగున్నాయి. అండ్ అలాగే ఇంకా వచ్చేటివి ఉన్నాయని అయితే చెప్తున్నారు.